చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో వచ్చినటువంటి పార్సల్లు మనం అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, మనకు ఈరోజు ఈ పార్సల్ రావడం జరిగింది. నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లను కట్ చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఈ విధంగా బాక్స్ పైన కవర్లను కట్ చేస్తున్నాను మిత్రులారా. నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో బాక్స్ పైన ఉండే కవర్లను కట్ చేయడం జరిగింది. తర్వాత సైడ్లకు ఉండే కవర్లను కూడా కట్ చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఈ విధంగా మనం అన్ని వైపులా కవర్లను కట్ చేసిన తర్వాత దీంట్లో ఉన్నటువంటి ఐటమ్ను మనం బయటికి తీయడం జరిగింది. ఇది పసుపు రంగులో ఉంది, పైన ఆకుపచ్చ రంగులో అక్షరాలు అనేటివి రాయబడి ఉన్నాయి రైతు మిత్రులారా. లోపల ఈ బాక్స్ లోపల ఓ పేపర్ రావడం జరిగింది. ఈ ప్రోడక్ట్కు సంబంధించిన స్పెసిఫికేషన్స్, ఎంఆర్పి, తర్వాత మన అడ్రస్ అనేది ఉన్నది. ఇక్కడ చూడండి మిత్రులారా, ఇది హెచ్పిఎం కంపెనీ వారి అల్ట్రా హీట్. ఇది ఐదు వందల గ్రాముల ప్యాకెట్. దీని యొక్క ఎంఆర్పి ఇక్కడ మూడు వందల డెబ్బై ఒకటి రూపాయలుగా రాయబడి ఉంది రైతు మిత్రులారా. ఇది H P M company Ultra Hit, H P M company వారి అల్ట్రా హిట్. దీంట్లో అట్రాజిన్ యాభై పర్సెంట్ డబ్ల్యూపి రూపంలో ఉంటుంది. ఇది మొక్కజొన్న చెరుకులో ఉపయోగించే మూడవ రోజు నుండి ఐదవ రోజు ఉపయోగించే గడ్డి మందు. సాధారణంగా ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ అంటాం. Please like, share and subscribe.